కేంద్రపాలిత యానంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి వర్ధంతిని సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి కొల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. యానాం ప్రవేశ ప్రధాన మార్గం అంబేద్కర్ సర్కిల్ వద్ద గోపాల్ నగర్లోని అంబేద్కర్ విజ్ఞాన్ భవన్లో ఉన్న ఆయన నిలువెత్తు విగ్రహాలకు స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఇన్ఛార్జ్ పరిపాలనాధికారి డాక్టర్ రవిశంకర్, వివిధ శాఖల అధికారులు, పదవీ విరమణ చేసిన ఉన్నతాధికారులు, వివిధ పార్టీలకు చెందిన స్థానిక నాయకులు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ జీవిత విశేషాలను తెలుగు ఉపాధ్యాయుడు రామలక్ష్మణుడు వివరించారు. బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు గుర్తు చేసుకున్నారు.
బాబాలేవా లేనే లేవా మము వీడినావా మరి కనరావా లేవా లేనే లేవా మము వీడినావా మరి కనరావా పీడిత జనత బుద్ధం శరణం గచ్ఛామి.
అంబేద్కర్ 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 జోహార్ జోహార్ జోహార్.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడానికి ఇచ్చేసినటువంటి యానాం శాసనసభ్యులు శ్రీ గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారికి, ఇన్ఛార్జ్ ప్రాంతీయ పరిపాలనాధికారి శ్రీ డాక్టర్ పి రవిశంకర్ గారికి, ఇతర అధికార బృందానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బాల్యంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఆ అవమానాలన్నింటికీ పరిష్కారం జ్ఞానార్జన అని నమ్మి విశ్వవ్యాప్తమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించి ప్రపంచ మహామేధావిగా కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన 1891 ఏప్రిల్ 14వ తారీఖున మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంబావాడి అనే గ్రామంలో జన్మించారు. జన్మించినప్పుడు ఆయన బాల్య దశలో చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. బడిలోకి రానిచ్చేవారు కాదు, గుడిలో భగవంతుని దర్శించుకొని ఇచ్చేవారు కాదు. వీటన్నింటికీ పరిష్కారం కేవలం విద్య మాత్రమే అని నమ్మి వాటన్నింటినీ కూడా ఓర్పుతో సహనంతో భరించి విద్యార్జన పట్లే మనసుని కేంద్రీకరించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక గ్రంథాలు చదవడమే కాకుండా ప్రపంచ రాజ్యాలలో ఉన్నటువంటి స్వేచ్ఛా సమానత్వాలను పరిశీలించి అటువంటి సమానత్వం భారతీయులకు కూడా ఉండాలని, భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న జాతులను ఉద్ధరించడానికి ఎటువంటి ప్రోత్సాహకాలు లేని కాలంలో వారందరిలో చైతన్యం తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇతర పోరాటంలో పాల్గొన్నప్పటికీ కూడా అనేక విషయాల మీద మహాత్మా గాంధీతో విభేదిస్తూ ఉండేవారు. ముఖ్యంగా నిమ్న జాతులకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించడంలో కానీ, ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించడంలో కానీ చాలా విషయాల పట్ల తన గొంతును బహిర్గతంగాను ఎటువంటి జంకు లేకుండా చక్కగా వినిపించేవారు. అన్ని విషయాల్లో కూడా మార్పు తీసుకురావటానికి కారణమయ్యేటటువంటి విద్యను ప్రతి ఒక్కరికి అందించాలని ఉద్దేశించారు. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా మన దేశానికి సేవలందించారు. అదే కాకుండా ఏ దేశంలో అయితే కులం పేరుతోనో మతం పేరుతోనో వివక్షకు గురయ్యారో ఆ దేశాన్ని నడిపించేటటువంటి చక్కని రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగ నిర్మాతగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నారు. అందరి హృదయాలలో నిలిచిపోయారు. ఈ రోజున కోట్లాది మంది జీవితాలలో వెలుగులు నిండాయంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి కృషే. ఆ రోజుల్లో ఆయనకు ఎటువంటి రిజర్వేషన్లు లేకపోయినా తన స్వశక్తితో జ్ఞానాన్ని పొంది బరోడా మహారాజు గారు చేసినటువంటి సహాయంతో ఉన్నత స్థానానికి చేరుకుని ప్రపంచ చరిత్రలోనే అద్భుత మేధావులలో ఒకరిగా కీర్తి గడించినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు మన అందరం కూడా స్మరించుకోవడం చాలా చిరస్మరణీయం. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా భారతీయులందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి మహోన్నత వ్యక్తులలో అంబేద్కర్ గారు ఒకరు. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్.